మీరు ఎప్పుడైనా రాత్రి ఆకాశాన్ని చూసి ఈ నక్షత్రాల వెనుక ఉన్న మిస్టరీలు ఏమిటో ఆలోచించారా? మన విశ్వంలో అనేక నక్షత్రాలు, గ్రహాలు ఉన్నాయి, కానీ అవి ఎలా ఏర్పడ్డాయి? నిజంగా ఎక్కడి నుండి వచ్చాయి? నేడు మనం నక్షత్రాల, గ్రహాల అద్భుతమైన ప్రపంచాన్ని అన్వేషిద్దాం. మనకు తెలుసా? మన సౌరమండలం మధ్యలో ఉన్న సూర్యుడు కూడా ఒక నక్షత్రమే. నక్షత్రాలు విపరీతమైన వేడి మరియు కాంతి ఉద్గరించే అగ్నిగోళాలు. ఇవి ప్రధానంగా హైడ్రోజన్ మరియు హీలియం వాయువులతో ఏర్పడి న్యూక్లియర్ ఫ్యూజన్ ద్వారా వెలుగుతాయి. ఒక నక్షత్రం గ్యాస్ మేఘం, నెబ్యులా నుంచి పుట్టి కోట్లాది సంవత్సరాలు వెలుగుతుంటుంది. కొన్ని నక్షత్రాలు తమ జీవితం ముగిసినప్పుడు బ్లాక్ హోల్ అవుతాయి. మరికొన్ని NeutronStars లేదా వైట్ డ్వార్ఫ్ గా మారతాయి. కొన్ని నక్షత్రాలు మన సూర్యుడి కంటే వేల రెట్లు పెద్దవి. ఉదాహరణకు బెటెల్జ్యూస్ అనే నక్షత్రం. నక్షత్రాల చుట్టూ తిరిగే గ్రహాలు, Planets భిన్నమైన వాతావరణం, వింతమైన లక్షణాలతో ఉంటాయి. మన సౌరమండలంలో 8 గ్రహాలు ఉన్నాయి. కానీ విశ్వంలో అటువంటి మరెన్నో గ్రహాలు ఉన్నాయనడానికి శాస్త్రవేత్తలు నిదర్శనాలు కనుగొన్నారు. భూమి జీవం ఉన్న ఏకైక గ్రహం. నీరు, ఆక్సిజన్ మరియు జీవుల కోసం అనుకూల వాతావరణం ఉన్న ఏకైక గ్రహం మనది. గోధూళి గ్రహం మార్స్ భవిష్యత్తులో మనుషులు నివాసం ఉండే అవకాశం ఉన్న గ్రహంగా పరిశోధనలు జరుగుతున్నాయి. వడమంచు గ్రహాలు, గ్యాస్ జాయింట్స్ బృహస్పతి, జూపిటర్, శని, సాటర్న్ లాంటి గ్రహాలు భారీ వాయువులతో కప్పబడి ఉంటాయి. ఎక్సోప్లానెట్లు, Exoplanets మన సౌరమండలం వెలుపల కూడా వేల సంఖ్యలో గ్రహాలు కనుగొనబడ్డాయి. కొన్ని భూమిని పోలి ఉండే అవకాశమూ ఉంది. మనం ఇప్పటివరకు కేవలం మన సౌరమండలాన్ని మాత్రమే బాగా అధ్యయనం చేశాం. కానీ నాసా, ఇస్రో, Space ఎక్స్ వంటి సంస్థలు Hubble telescope, James Webb telescope ద్వారా కొత్త గ్రహాలను కనుగొంటూనే ఉన్నాయి. మన విశ్వంలో బ్రహ్మాండమైన గ్రహాలు, నక్షత్రాలు ఇంకా దాగున్నాయా? మన విశ్వం అంతా అంతే అద్భుతం. రాత్రిపూట ఆకాశాన్ని చూసినప్పుడు మీరు ఏమనుకుంటారు? భూమి వంటివే మరిన్ని గ్రహాలు ఎక్కడో ఉందా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. ఈ అద్భుతమైన విశ్వ ప్రయాణంలో మనం కలిసి ముందుకెళ్దాం.